Hello all, welcome to Six of Wands. ఈరోజు వీడియోలో మనం మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, ఈరోజు మీకోసం ఏమనుకుంటున్నారు, అసలు ఏం యాక్షన్ తీసుకుందామని అనుకుంటున్నారు అనేది ఈ వీడియోలో చూద్దాం. ఇక్కడ మీ పర్సన్ ఈరోజైతే ఏం చేస్తున్నారంటే చాలా ప్రశాంతంగా కూర్చొని వెదర్ని ఎంజాయ్ చేస్తున్నారు. మార్నింగ్ అయితే కొంచెం ఆ చల్లగాలి అదంతా ఎంజాయ్ చేస్తున్నారు. ఆ టైంలో మీతో గడిపిన టైం గుర్తొస్తుంది మీ పర్సన్కి. ఏమనుకుంటున్నారంటే అసలు ఏవో కారణాల వల్ల మిమ్మల్ని ఎందుకు దూరం పెట్టారు, అది అంతా అవసరమా, ఇప్పుడు మెసేజ్ చేయాలంటే కూడా భయంగా ఉంది, మీరేం బ్యాక్ ఫైర్ అవుతారో, ఏ విషయంలో తిడతారో, అసలు మళ్ళీ అతన్ని మీ పర్సన్ని యాక్సెప్ట్ చేస్తారా లేదా అనేది అన్న భయం ఉంది మీ పర్సన్ మనసులో. ఇంకొకటి ఏంటంటే మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో తనకి రీసెంట్ పాస్ట్లో ఏమైతే జరిగిందో థర్డ్ పార్టీకి సంబంధించి ఆ థర్డ్ పార్టీ విషయాలు ఏమీ కూడా ఎవరితో డిస్కస్ చేసి పదే పదే అదే నెగిటివ్ ఎనర్జీలోకి, నెగిటివ్ టైంలోకి వెళ్ళి పదే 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 ఆ నెగిటివ్ ఎనర్జీ మొత్తం ఇంట్లో అందరికీ స్ప్రెడ్ చేయడం అదంతా ఇష్టం ఉండదన్నమాట. అంటే జరిగిపోయిన గొడవలన్నీ డిస్కస్ చేయడం అది మీ పర్సన్కి అయితే ఇష్టం ఉండదు. కానీ మీ పర్సన్తో తన ఫ్యామిలీ మెంబర్స్ అదే మూడ్లో ఉంటారు. ఎప్పుడు మీ పర్సన్ ఒంటరిగా దొరుకుతారో, ఎప్పుడు ఇవన్నీ మళ్ళీ డిస్కస్ చేద్దాము, మళ్ళీ మ్యారేజ్ చేసుకోమని ఫోర్స్ చేద్దాము అని మీ పర్సన్ ఫ్యామిలీ మెంబర్స్ అయితే చూస్తూ ఉంటారు. ఇది ఇలాగా ఏప్రిల్ 25th వరకు కూడా జరుగుతూ ఉంటుంది. మీ పర్సన్కి హెరాస్మెంట్ అనమాట. ఇంట్లో ఒంటరిగా కాసేపు కూర్చుందామన్నా, ప్రశాంతంగా కూర్చొని టీవీ చూద్దామన్నా, కాసేపు అయినా రెస్ట్ తీసుకుందామన్నా అంటే ఆ టైం దొరకడం చాలా కష్టం అయిపోతుంది మీ పర్సన్కి. ఎందుకంటే తను వర్క్లో ఉన్నప్పుడు అయితే ఎలాగో మాట్లాడడం కుదరదు, ఇంట్లో దొరికినప్పుడే మాట్లాడాలి అని వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఉద్దేశం. అదేమో దానివల్ల మీ పర్సన్కి రెస్ట్ లేకుండా పోతుంది. పదే పదే అవే వద్దు అనుకున్నా గుర్తు చేసుకొని ఏడవటం, ఎందుకు ఇలాంటి టైం వచ్చింది అని బాధపడడం అవన్నీ జరుగుతున్నాయి. అనుకోకుండా ఇంకా తప్పనిసరి పరిస్థితుల్లో ఇవన్నీ జరుగుతున్నాయి తనకి. సో ఇప్పుడైతే ఏమని ఉందంటే తన మనసులో ఏం ఫీల్ అవుతున్నారంటే, ఎర్త్ క్వేక్స్ అలాంటివి వస్తాయి చూసారా, అలాంటి ఎనర్జీ మీ పర్సన్కి వచ్చేస్తుంది ఉన్నట్టుండి. ఎలా అంటే సడన్గా కాల్ చేసి మీకు అన్నీ చెప్పుకొని ఏడవాలి అన్న ఫీలింగ్.
అదే ఇది అప్లై చేసినా 8 డేస్, 8 డేస్ పర్లేదు కదా.
మళ్ళీ అదే టైంలో ఇంకొక ఫీలింగ్ ఏంటి, ఇప్పుడు నేను సడన్గా కాల్ చేసి ఇలా ఏడిస్తే మీరు ఎలా ఫీల్ అవుతారో, ఇదంతా ఇంకో ప్లానా అని అడగచ్చు మీరు గమని.
కార్డు వచ్చింది. అవును, అది ఇది యాక్సెప్ట్ చేస్తారంటే
అలా కూడా ఫీల్ అవుతున్నారు.
వచ్చా 5 డేస్ కార్డు ఏముండాలి.
కానీ ఆ మనసులో ఉన్న బాధ అంతా చెప్పుకోవాలి అన్న ఇదిలో ఉన్నారు, ఫీలింగ్లో ఉన్నారు.
మరి పని చేసుకుంటారు కదా, అదే కాలంలో అప్లై ఆ కాలంలో వస్తుంది.
కానీ అది తప్పకుండా అయితే జరుగుతుంది. ఎప్పుడో ఒక రోజు సడన్గా కాల్ చేసి మీకు అన్ని విషయాలు చెప్పడం, సడన్గా మెసేజ్ చేయడం నైట్ టైం అలాంటివి జరుగుతూ ఉంటాయి.
గవర్నమెంట్ ఇన్కమ్ ట్యాక్స్ కూడా ఇస్తారా? ఇన్కమ్ ట్యాక్స్ కూడా
అంటే అలాంటి హై ఎనర్జీస్ వచ్చేస్తున్నాయి మీ పర్సన్ మైండ్లో. అవి ఎప్పుడైనా బర్స్ట్ అవుతాయి. అంటే బర్స్ట్ అవ్వడం అంటే నెగిటివ్ వేలో కాదు, పాజిటివ్ వేలో. అంటే అవన్నీ వచ్చి మీకు మీరు అడగకుండానే మీతో చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే తనకి తెలుసు మీ పర్సన్కి మీరు తప్పు ఏమీ లేదు దీనిలో, కాబట్టి మీతో చెప్పడంలో ఏమి తప్పు లేదు, మీ మీద అయితే కోపం లేదు మీ పర్సన్కి.
వస్తాను, వెయిట్ చేసి చూద్దాం. సరే, వచ్చినంత పక్కన రండి అంటారు.
కానీ మాట్లాడటానికైతే ఆలోచిస్తున్నారు. అలా ఒంటరిగా ఉంటే కొన్నాళ్ళు కొంచెం ధైర్యం వస్తుందిలే, కొన్ని ఈ విషయాలన్నీ మర్చిపోతే మైండ్ బాగుంటుందిలే అన్న ఆలోచనలో మీ పర్సన్ ఉన్నారు. మీరేమనుకుంటున్నారు, ఇంకా ఎన్ని రోజులు ఇలా పెడతారు, నన్ను చీట్ చేశారు, నేను మూవ్ ఆన్ అయిపోతాను, ఇంకా చాలా ఆపర్చునిటీస్ వస్తున్నాయి నాకు, అవి చూసుకుంటాను, నా బిజినెస్ చూసుకుంటా, నా జాబ్ చూసుకుంటా అన్న ఆలోచనలో మీరుంటున్నారు. అలాంటిది ఏం జరిగినా మీరు ఇన్ కేస్ మీరు కెరీర్ చూసుకున్నా కూడా ఇది మాత్రం జరిగి తీరుతుంది. ఏంటంటే ఏప్రిల్ మే మంత్స్లో మీరైతే తప్పకుండా రీయూనియన్ జరుగుతుంది, అన్నీ కూడా క్లియర్ అయిపోతాయి. అసలు ఇప్పటివరకు ఏం జరిగింది, ఫ్యూచర్లో మీరు ఏం జరగబోతుంది, ఏం చేయబోతున్నారు మీరిద్దరు, అవన్నీ కూడా మీకే క్లారిటీ వచ్చేస్తుంది ఏప్రిల్ 25 తర్వాత. తర్వాత మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో మీ పర్సన్కి ఏమనుందంటే ముందు ఈ మ్యారేజ్ విషయం ఒకటి తేల్చాలని ఉంది, అదొకటి క్లారిటీ తెచ్చుకోవాలి, ఫ్యూచర్ ఎలా ఉండాలి అనేది అన్నీ కూడా మీతో చెప్తారు. అంటే ఇంట్లో చెప్పేశారు ఆల్రెడీ, ఏంటంటే తన లైఫ్ తన డెసిషన్ మీద డిపెండ్ అయి ఉంటుంది, మీరు నా మ్యారేజ్ విషయంలో మీరు ఏ డెసిషన్ తీసుకోవద్దు, అది నేనే తీసుకుంటా అని చెప్పి ఉన్నారు మీ పర్సన్. సో మీరు ఏ విషయంలో కూడా మీ పర్సన్ని అనుమానించడం కానీ చీటర్ అని కానీ అలాంటి పదాలు అయితే యూజ్ చేయొద్దు దయచేసి. మీరు మాట్లాడినప్పుడు నెక్స్ట్ టైం నువ్వు చీటర్వి కాబట్టే నన్ను బ్లాక్ చేసావు, నువ్వు చీటర్ కాబట్టే నన్ను నా కాల్స్ లిఫ్ట్ చేయలేదు, ఇన్ని రోజులు నాకు స్పేస్ ఇచ్చేసావు, అవన్నీ కూడా రిపీట్ చేయకండి. ఎందుకంటే ఆల్రెడీ మెంటల్గా చాలా వీక్ అయిపోయి ఉన్నారు మీ పర్సన్. మళ్ళీ ఇవన్నీ చేయడం వల్ల మళ్ళీ డార్క్నెస్లోకి వెళ్ళిపోతారు.
ఎలా కలవాలా ఎలా కలవాలా అన్న ఆలోచనలో ఇప్పుడు ఉన్నారు ప్రజెంట్ అయితే. అవన్నీ క్యాన్సిల్ చేసుకొని అసలు ఈ రిలేషన్సే వద్దు నాకు, నేను ఇలా సింగిల్గానే ఉండిపోతాను అన్న ఆలోచనలో ఉండిపోతారు. మెయిన్ ఇక్కడ ఎవరి ఎనర్జీస్ కనిపిస్తున్నాయంటే వర్గో కనిపిస్తుంది, అంటే కన్యా రాశి, ధనుష్ రాశి, సజిటేరియస్, ఇంకా లియో, క్యాన్సర్ కూడా కనిపిస్తుంది, అంటే కర్కాటక రాశి, సింహరాశి కూడా కనిపిస్తుంది. ఇంకా ఇక్కడ లక్కీ నెంబర్స్ 7 and 3 కనిపిస్తుంది. ఈ లక్కీ నెంబర్స్ అంటే మీరు ఫస్ట్ టైం కలిసిన డేట్స్ అవి ఉండొచ్చు, మీ డేట్ ఆఫ్ బర్త్స్ అయి ఉండొచ్చు, లేకపోతే ఫ్యూచర్లో లక్కీ డేట్స్ కూడా అలా కూడా మీరు ఇవి తీసుకోవచ్చు ఈ నెంబర్స్. ఇద్దరు కూడా హార్ట్ బ్రేక్తో ఉన్నారు, ఇటు మీరు మీ పర్సన్ కూడా. ఎందుకంటే అలాంటి అనుకోకుండా జరిగినప్పుడు ఇంకా అదే పరిస్థితి వస్తుంది ఎవరికైనా. సో ఇంకా మీ పర్సన్ అయితే డిసైడ్ అయ్యారు ఈ రీసెంట్ ఫ్యూచర్లో, నియర్ ఫ్యూచర్లో మీతో తప్పకుండా మీట్ అవ్వాలి, మిమ్మల్ని కలవాలి, ఇవన్నీ చెప్పాలి, మ్యారేజ్ అంటూ చేసుకుంటే మీలాంటి వాళ్ళనే మిమ్మల్నే చేసుకోవాలి అని కూడా డిసైడ్ అయి ఉన్నారు. ఇక్కడ ఎవరైతే ఉంటారో ఇక్కడ మేషరాశి, తులారాశి, కన్యారాశి, కర్కాటక రాశి వీళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి రీయూనియన్ మాత్రం తప్పకుండా ఏప్రిల్ 25 తర్వాత, మే 16 తర్వాత, మే 19 తర్వాత తప్పకుండా జరిగి తీరుతుంది. అదైతే కన్ఫర్మ్. ఎందుకంటే మీ పర్సన్కి ఎనర్జీస్ అట్లా వస్తున్నాయి, అవి పీక్ స్టేజ్కి వెళ్ళిపోతాయి. వెళ్ళిన తర్వాత మీకు తప్పకుండా కాల్ చేస్తారు, లేకపోతే మెసేజ్ చేస్తారు.